Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ రోజు మనం కూష్మాండ దుర్గ గురించి తెలుసుకుందాం. తన కరకమలాలలో తేనెతో నిండిన కలశాన్ని ఒక చేతిలో, రక్తంతో నిండిన కలశాన్ని మరో చేతిలో ధరించి ఉన్న శ్రీ కూష్మాండ దుర్గాదేవి మనకు సర్వశుభాలు కలిగించుగాక. navaratrulu నాలుగవ రోజున పూజింపబడే కూష్మాండ దుర్గా దుర్గామాత నవ అవతారాలలో నాలుగవది. కూష్మాండ అనే పదం మూడు భాగాలుగా విభజించబడుతుంది. కు అంటే చిన్న, ఉష్మ అంటే వేడి లేదా శక్తి, మరియు అండ అంటే గుడ్డు. కాబట్టి కూష్మాండ అంటే చిన్న కాస్మిక్ గుడ్డు, చిన్న శక్తి బ్రహ్మాండము అని అర్థము. కూష్మాండ దుర్గ కథ సృష్టి ఆరంభంలోనే మొదలవుతుంది. దేవీ భాగవతం ప్రకారం కల్పాంతం సమయంలో బ్రహ్మాండమంతా అంధకారమయమై ఉంది. ఈ అనంతమైన శూన్యంలో కూష్మాండదేవి తన దివ్య చిరునవ్వుతో ఈ విశ్వాన్ని సృష్టించి దానిని వెలుగుతో నింపింది. ఆమె నవ్వుతో పాటు విశ్వం విస్తరించడం ప్రారంభమైంది. నక్షత్రాలు, గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు అన్నీ ఆమె నవ్వు నుండి జన్మించాయి. స్కందపురాణం ప్రకారం సృష్టిని సృజించిన తర్వాత కూష్మాండదేవి తన శక్తిని సూర్యమండలంలో స్థాపించింది. ఆమె సూర్యునికి కాంతిని, శక్తిని ప్రసాదించింది. అందుకే ఆమెను సూర్యమండలాంతర్వీతిని అంటే సూర్యమండలంలో నివసించేది అని పిలుస్తారు. ఆమె తేజస్సు శతకోటి సూర్యుల కాంతికి సమానమని చెబుతారు. కూష్మాండదేవి తన చిరునవ్వు నుండి మూడు మహాశక్తులను సృష్టించింది: మహాకాళి, మహాలక్ష్మి మరియు మహాసరస్వతి. ఈ మూడు మహాశక్తుల నుండి త్రిమూర్తులు మరియు వారి శక్తులు జన్మించారు. ఈ విధంగా కూష్మాండదేవి సమస్త సృష్టికి మూలమైంది. కూష్మాండదేవి అష్టభుజి అంటే ఎనిమిది చేతులు కలిగి ఉంటుంది. ఆమె ఒక సింహం మీద ఆసీనురాలై ఉంటుంది. ఆమె చేతుల్లో కమండలము అంటే నీటి పాత్ర, ధనస్సు, బాణం, కమలం, అమృత కలశం, చక్రం, గద మరియు జపమాల ఉంటాయి. ఆమె జపమాల సకల సిద్ధులను, సంపదలను ప్రసాదిస్తుందని నమ్ముతారు. ఆమె తేజస్సు అసమానమైనది. సమస్త సృష్టిలో ఆ తేజస్సుతో సరితూగగలిగే తేజస్సే కానరాదు. కూష్మాండ దుర్గ ఆరాధన వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఆయుర్దాయం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, రోగాలు మరియు దుఃఖాలు తొలగిపోతాయి, మానసిక శాంతి లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి మరియు భక్తుల కోరికలు నెరవేరుతాయి. ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది, జీవితంలో అనేక అవకాశాలు లభిస్తాయి. కూష్మాండదేవి భక్తులకు ఆత్మవిశ్వాసాన్ని, దృఢ సంకల్పాన్ని ప్రసాదిస్తుంది. ఇది వారి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాలలో విజయానికి దారితీస్తుంది. ఓం కూష్మాండాయై విద్మహే మహాశక్త్యై చ ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. ఓం శ్రీమాత్రే నమః.